రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న పోటీల్లో ఎంపికైన క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలోనూ రాణించాలని పలువురు వక్తలు పిలుపునిచ్చారు. రాజమహేంద్రవరం చెరుకూరి వీర్రాజు సుబ్బలక్ష్మి కన్వెన్షన్ హాల్లో శుక్రవారం తూర్పుగోదావరి జిల్లా ఉషు అసోసియేషన్ ఆధ్వర్యంలో పదవ inter district juniors wushu championship పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ జరుగుతున్న రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటున్న క్రీడాకారులంతా ఉన్నతంగా తమ ప్రతిభను చాటుకుని రాణించాలని సూచించారు. రాష్ట్ర స్థాయిలోనూ రాణించాలని పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉషు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎం ఆదిశేషు మాట్లాడుతూ రాజమహేంద్రవరంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటున్న క్రీడాకారులను ఉత్తమ ప్రతిభ చూపిన వారిని ఎంపిక చేసి వచ్చే నెలలో తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరులో జరిగే జాతీయ పోటీల్లో పాల్గొంటారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ క్రీడను మరింతగా అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. తూర్పుగోదావరి జిల్లా ఉషు అసోసియేషన్ అధ్యక్షులు అజ్జరపు వాసు మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి పోటీలు రాజమహేంద్రవరంలో జరగడం సంతోషకరమని, ఈ రాష్ట్ర స్థాయి పోటీలను విజయవంతం చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. Association general secretary R Sundaram మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి సుమారు నూట పన్నెండు మంది క్రీడాకారులు పాల్గొన్నారు. రెండు రోజుల పాటు ఈ క్రీడలు జరుగుతాయని ఆయన తెలిపారు. పది విభాగాలలో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి బి నరసింహారావు, స్టేట్ జాయింట్ సెక్రటరీలు టి శ్రీనివాసరావు, ఆర్ శివకుమార్, రాష్ట్ర కోశాధికారి ఆర్ వెంకటేశ్వర్లు, జిల్లా ఉపాధ్యక్షులు కె వెంకటేష్, బీజేపీ నాయకుడు నక్కెళ్ల బాబురావు, టీడీపీ నాయకుడు మరుకుర్తి రవి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి నగరంలో ఆంధ్రప్రదేశ్ వుషు అసోసియేషన్ తరపున పదవ బాలబాలికల అంతర్జిల్లా వుషు ఆర్ట్స్ని ఇక్కడ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ని తీసుకుని నెక్స్ట్ మంత్కి కోయంబత్తూరులో జరిగే అంతర్రాష్ట్ర టోర్నమెంట్స్కి పిల్లల్ని తీసుకువెళ్తాము. ఈ ఊషో క్రీడ అన్నది మన ఏరియాలో ఆదరణ తక్కువ. ఈ మధ్యకాలంలోనే ఇక్కడున్న కోచ్లు చాలా శ్రద్ధ తీసుకుని దీన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఇతర రాష్ట్రాలతో, ముఖ్యంగా నార్త్ ఈస్ట్ రాష్ట్రాలతోనూ, ఉత్తర రాష్ట్రాలైనటువంటి హర్యానా, ఢిల్లీ ఇటువంటి రాష్ట్రాలతోనూ పోటీ పడతాకి మన పిల్లలు కూడా చాలా బాగా ఈ విద్యను నేర్చుకుని ప్రదర్శిస్తున్నారు. ఇది అంతర్జాతీయంగా పేరు పొందిన యుద్ధ విద్య. మన కరాటే, కుంగ్ఫు ఎలా ఉన్నాయో వాటి లాంటిదే ఇది కూడాను. ఇది అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులైన క్రీడే కాకుండా మన ఒలింపిక్స్లో కూడా ఈ క్రీడని ప్రదర్శించడం జరుగుతుంది.
కాంపిటీషన్ ఈరోజు రాజమండ్రిలో చెరుకూరి కన్వెన్షన్ హాల్లో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి స్టేట్ అధ్యక్షులు ఆదినారాయణ ఆదిశేషు గారు, స్టేట్ సెక్రటరీ గారు, అలాగే ఈ ఉషు దానికి నేను జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాను, సెక్రటరీగా మన మాస్టర్ సుందరం గారు, ఇలాగే అందరం కలిపి ఈరోజు ఇక్కడ ఈ కాంపిటీషన్ ఏర్పాటు చేయడం జరిగింది.